కీర్తన గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకున్నట్లయితే,
సహోదరులు
సహోదరులు
ఐక్యత కలిగి నివసించుట
ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు ఎంత మనోహరము.
ఎంత మేలు
చాలండి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారి, మాటలు మనం శ్రద్ధగా గమనించినట్లయితే దావీదు అనేటువంటి భక్తుడు స్పష్టంగా చూడండి ప్రజలతో ఏమని తెలియపరుస్తున్నాడంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు ఎంత మనోహరం అన్నాడు. చూడండి, సహోదరులు ఎలా ఉండాలంట? ఎలా ఉండాలండి? ఐక్యత కలిగి ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులు. ఎందుకంటే ఐక్యత కలిగి ఎప్పుడైతే సహోదరులందరూ కలిసి ఉంటారో అప్పుడు చూడండి ఎలాంటి శ్రమ నుంచైనా, ఎలాంటి బాధ నుంచైనా, ఎలాంటి చూడండి శోధన నుంచైనా, ఎలాంటి చూడండి అపాయం నుంచైనా కానీ ఏం చేయబడతారు? విడిపించబడతారు ప్రియమైన సహోదరి సహోదరులు. అందుకని సహోదరులు ఎలా ఉండాలని చెబుతున్నాడు? ఐక్యత కలిగి నివసించాలి. చూడండి, మనము ఆది నుంచి చూసినా కానీ చాలా మంది సహోదరుల యొక్క జీవితం ఎలా ఉందంటే సమాధానం లేని దానిలాగా ఉంది. ఎలాగుంది చూడండి, ఏ సహోదరుల విధానం చూసుకున్నా కానీ ఏమని కలహాలు, భేదాలు, అనేకమైనటువంటి గొడవలతో నిండి ఉన్నాయి. చూడండి, ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే కయీను హేబెలును చూసుకుంటే వారి యొక్క జీవితం ఎలాగుందంట? ఎలాగుందండి? దేవుడు చూడండి హేబెలు యొక్క అర్పణ స్వీకరించినందుకు కయ్యూనికి ఏం కలిగింది? ఏం కలిగిందండి? హేబెలు మీద కోపం కలిగింది. ఇదిగో నా తమ్ముడు అర్పణను స్వీకరించావు కానీ నా అర్పణ ఎందుకు స్వీకరించలేదని చూడండి ఆ తమ్ముడి మీద ఏం తెచ్చుకున్నాడంట? ద్వేషాన్ని తెచ్చుకున్నాడండి. ద్వేషాన్ని తెచ్చుకోవడమే కాకుండా చూడండి ఆ సహోదరుడి మీద ఏం చేశాడంట? పడి ఆ వ్యక్తిని చంపేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, చూడండి చాలా మంది సహోదరుల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే అన్నాదమ్ముల మధ్య చూడండి ప్రేమలు ఉండవు, ఆప్యాయతలు ఉండవు, సమాధానాలు ఉండవు. చూడండి తారతమ్య భేదాలు ఉంటాయి. ఏమండి? తారతమ్య భేదాలు ఉంటాయి ప్రియమైన సహోదరి సహోదరులు. వాటి వల్ల చూడండి మనుషునికి ఏముండదంట?
కుటుంబంలో సమాధానం ఉండదు. ఏముండదండి? నెమ్మది ఉండదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కయ్యూను చూడండి, ఇది హేబెలును చంపినందుకు అతనికి ఏం కలిగిందంట? ఏం కలిగిందండి? నెమ్మది కలిగిందా? దేశ దిమ్మరైపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, అన్నదమ్ముల మధ్య తారతమ్య భేదాలు రావడానికి కారణం ఏంది? ఎవరండి కారణం? తల్లిదండ్రులే కారణం. అవునా కదా? చూడండి, ఇదిగో అన్ననొకలాగా తమ్మునొకలాగా చూడొచ్చా? చూడొచ్చండి. చూడండి, అన్నదమ్ములుంటే అంట అన్నలొకలాగా తమ్ముళ్ళొకలాగా చూస్తారండి. చూడండి, ఇస్సాకు అంట ఇద్దరు కుమారులు ఉన్నారంట. ఎంతమంది కుమారులు ఉన్నారు? ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఒక కుమారుడి పేరు ఏశావు, ఒక కుమారుడి పేరు యాకోబు. ఇస్సాకు ఏమో ఏశావు అంటే ఇష్టం, యాకోబు అంటే ఎవరికి ఇష్టం అండి? రిబ్కాకి ఇష్టం. ప్రియమైన సహోదరి, కాబట్టి చూడండి, ఈ రిబ్కా ఏం చేసిందంటే యాకోబుని పిలిచయ్యా, నీ తండ్రి నీ అన్నను ఆశీర్వదిస్తానన్నాడు కాబట్టి నువ్వేం చేస్తావంటే నీ అన్నకు బదులుగా కొన్ని మేక పిల్లలు తీసుకొచ్చి వాటిని ఏం చేయమన్నాడు? ఏం చెప్పిందండి ఆమె? ఆ మేక పిల్లని తెచ్చి వాటిని నాకు ఇచ్చావనుకో, నేను వండి నీ తండ్రికి ఇస్తాను, నీ తండ్రి వద్దకు వెళ్ళి నువ్వు ఏం చేయమంది? ఆ ఉన్నటువంటి చూడండి, అతని యొద్దకి వెళ్ళి ఆహారాన్ని ఇచ్చావనుకో అతను నిన్ను దీవిస్తాడంటే యాకోబు అన్నాడు, అమ్మా నేను అన్నలాగా వెంట్రుకలు కలిగిన వాడిని కాదు, అన్నలాగా బాహు కలిగినటువంటి వాడిని కాదు, అన్నలాంటి స్వరము నాది కాదు, మరి నేను ఎలాగ తండ్రి వద్దకు వెళ్తానంటే ఏం చెబుతుందండి ఈమె? అన్నకి అన్న వేసుకున్నటువంటి వస్త్రాలు నా దగ్గర ఉండి అని ఆ వస్త్రాలు ఇచ్చి చూడండి, ఆ చంపినటువంటి గొర్రె యొక్క చర్మాన్ని యాకోబు ఒంటి మీద ఏం చేసిందండి? పరిచింది. ప్రియమైన సహోదరు, అప్పుడు ఆ మేకకి వెంట్రుకలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ వెంట్రుకలు చూడండి, ఆ తండ్రి తరిమి అతను కొద్దిగా చూపు మందగిచ్చిన వాడు కాబట్టి స్వరము చూస్తేనే యాకోబు లాగుంది, శరీరం చూస్తే ఏశావు లాగుందని ఆ యాకోబుని చూడండి ఏం చేశాడంట? దీవించాడు. చూడండి, ఇలా తల్లిదండ్రులు చూడండి అన్నదమ్ములు ఏం చేశారంట?
ఒకళ్ళొకలాగా ఒకళ్ళొకలాగా చూశారు. ప్రియమైన సహోదరి సోదరులారా, చూడండి ప్రియమైన సహోదరి సోదరులారా, వారి యొక్క జీవితాలు ఎలాగ మారినాయి అంటే అన్నకు రావాల్సినటువంటి దీవెనలు ఎవరు పొందారు? యాకోబు అనేటువంటి తమ్ముడు పొందాడు. అప్పటి నుంచి చూడండి ఏశావుకి ఏం కలిగిందంటే కోపం కలిగింది. ఇదిగో ప్రతి విషయంలో నాకు రావాల్సిన దీవెన తీసుకున్నాడు, నాకు రావాల్సిన ప్రతిదీ తీసుకున్నాడని కోపం కలిగి చూడండి ఒక దినాన ఏం చేయాలనుకున్నాడంట? ఏం చేయాలనుకున్నాడండి? చూడండి ఆది కాండం ఆది కాండం ఇరవై ఏడో అధ్యాయం ఆది కాండం ఇరవై ఏడో అధ్యాయం నలభై ఒకటో వచనం చదువుకున్నట్లయితే, తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబెట్టెను. మరి ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపంగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను. ఏమనుకున్నాడండి? వృద్ధాప్య వయసులో నా తండ్రి చనిపోయాడు, నా తండ్రి చూడండి నాకు ఇవ్వాల్సినటువంటి దీవెన నా తమ్ముడికి ఇచ్చాడు కాబట్టి చూడండి ఇదిగో తన మీద ఏం పెట్టుకున్నాడంట? పగ పెట్టుకున్నాడంట. చూడండి సహోదరుల మధ్య ఏముంటుంది నేటి కాలంలో? పగ అనేది ఎక్కువగా ఉంటుందంట. ఇదిగో నాకు రావాల్సిన ఆస్తికి నా తమ్ముడు తీసుకున్నాడను, ఇదిగో నాకు రావాల్సిన ఆస్తి నా అన్న తీసుకున్నాడను, లేదంటే చూడండి ఇదిగో నన్ను చదివికుండా నా తమ్ముడు చదివిస్తున్నారను, లేదంటే ఇదిగో నన్ను కాకుండా ఇదిగో నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నారను. చూడండి అన్నదమ్ముల మధ్య ఏమవుతున్నాయి అంట? పగలవుతున్నాయి అంట. ఇదిగో నాన్నకి ఇదిగో మంచి సైకిల్ కొనిపెట్టాడను, లేకపోతే ఇదిగో నా తమ్ముడికి ఇదిగో మంచి వస్త్రాలు ఇచ్చారను. చూడండి సహోదరుల మధ్య ఏం కలుగుతాయి అంట? పగలు ప్రతీకారాలు వస్తాయి. ఆ పగల వల్ల చూడండి కుటుంబం ఏమవుతుంది? చిన్న భిన్నం అవుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి కుటుంబంలో నెమ్మది ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు. చూడండి ఇదిగో అన్నదమ్ములు వేరైపోయి చూడండి ఒకరికొకరు చూడండి కొట్టుకొని, స్థలాల విషయంలో కొట్టుకొని, ఆస్తుల విషయంలో కొట్టుకొని, తల్లిదండ్రులు పెంచే విషయంలో కూడా అతను బాగా చూసావుగా నన్ను చూడలేదని చెప్పి చూడండి తల్లిదండ్రుల విషయంలో కూడా అన్నదమ్ముల్ని కొట్టుకున్నారు. కొంతమంది అయితే అన్నని కూడా పిలవరు, తమ్ముడని పిలవరు. చూడండి సొంత అన్నింటికి వెళ్ళరు, తమ్ముడింటికి వెళ్ళరు. చూడండి వారి యొక్క జీవితాలు ఎలా తయారైనాయి అంటే ఆ పగను బట్టి చూడండి సహోదరుల మధ్య చంపుకునేంత వరకు వెళ్తున్నారు.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, యాకోబు విషయంలో కూడా చూడండి, ఏశావుకి ఏం కలిగిందంట? తన మీద పగ కలిగిందండి. పగ కలిగి ఏశావు చూడండి యాకోబుని చంపాలని ప్రయత్నిస్తుంటే ఈ తల్లి ఏం చెబుతుందంటే, అయ్యా ఇదిగో నిన్ను ఇదిగో నీ అన్న చంపాలని చూస్తున్నాడు కాబట్టి నీ మామ అయినటువంటి లాబాను వద్దకి వెళ్ళమని చెబితే చూడండి ఈ వ్యక్తి యాకోబు చూడండి లాబాను వద్దకి వెళ్ళాడండి, తన ప్రాణాలను కాపాడుకున్నాడు. చూడండి పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు చూడండి, ఇరవై చూడండి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు చూడండి అక్కడ కొలువు చేశాడండి. లాబాను వద్ద కొలువు చేసి మరలా తిరిగి తనకు అక్కడ ఇసుకొచ్చి మరలా తండ్రి వద్దకు వస్తున్నాడు. తండ్రి వద్దకు వస్తున్నప్పుడు చూడండి తన అన్న నన్ను చంపుతాడేమోనని భయంతో ఏం చేస్తున్నాడంట ఏం చేస్తున్నాడంటే తన అన్న కోసం చూడండి కొన్ని బహుమతులు సిద్ధపరిచాడండి. తన అన్న కోసం చూడండి కొన్ని బహుమతులు సిద్ధపరిచి ఆ బహుమతులు తీసుకొని చూడండి అన్నకి ఎదురెళ్తున్నాడు. ఎవరికి ఎదురెళ్తున్నాడు? లాబాను చూడండి ఏశావుకి ఎదురెళ్తున్నాడు యాకోబు. అన్న నన్ను క్షమిస్తాడు లేదా నన్ను చంపుతాడని భయంతో వెళ్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా మంది చూడండి రాజ్యాల కోసం కూడా అన్నదమ్ముళ్ళు చనిపోయిన వ్యక్తులు ఉన్నారు, లేరండి? పరిశుద్ధ గ్రంథాలు చూసుకుంటే న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయం, న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చదువుకున్నట్లయితే, తరువాత అతడు ఒఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులు తన సహోదరులైన ఆ యాభై మంది మనుషులను ఒక రాతి మీద చంపెను. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రమే దిగి ఉండి తప్పించుకొనెను. చూడండి అక్కడంట యెరుబ్బయలు కుమారుడైనటువంటి అబీమెలెకు షెకెములో ఉన్నటువంటి తన తల్లి సహోదరుల యొద్దకు పోయి ఏం చేస్తున్నాడండి? వారి పితరులతో వారితో మాట్లాడి, అయ్యా ఇదిగో ఈ డెబ్బై మంది మిమ్మల్ని పరిపాలించడం మీకు ఇష్టమా లేదా నేను ఒక్కనే మిమ్మల్ని పరిపాలించడం ఇష్టమా అన్నప్పుడు అక్కడ ఉన్న మనుషులందరూ చూడండి ఏం చేశారంటే, నువ్వు అక్కడవే మమ్మల్ని పరిపాలించాయని చెప్పి చూడండి డెబ్బై తులములు వెండిని తెచ్చి అతనికి ఇచ్చారంట. అతనికి డెబ్బై తులములు వెండిస్తే అతను చూడండి అక్కడ ఉన్నటువంటి అల్లరి వ్యక్తులకి ఆ డెబ్బై తులాలు వెండినిచ్చి చూడండి తన తమ్ముళ్ళందరినీ ఏం చేశాడంట, తన సహోదరులందరినీ రాతి మీద పెట్టి చంపేశాడు. దేనికోసం చంపాడండి? దేనికోసం? రాజ్యం కోసం చంపాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక రాజ్యం కోసం చూడండి సొంత కడుపుని పుట్టినటువంటి తమ్ముళ్ళని అన్నల్ని చంపుకున్నారు. ప్రియమైన సహోదరి, కొన్ని కుటుంబాల్లో చూడండి ఎలా ఉండిద్దంటే చూడండి సహోదరులతో చూడండి ప్రేమగా మాట్లాడేది ఉండదు. సహోదరి భార్య విషయంలో చూడండి పాపము చేసి దాని కొరకు చూడండి ఆ సహోదరుని హత్య చేసే వ్యక్తులు ఉన్నారు. వావి వరుస లేనటువంటి విధానం కలిగి ఉన్నారు. చూడండి, మరి నాకు వదినేదే లేకపోతే నా తమ్ముడి యొక్క భార్య అనేటువంటి విధానం కూడా లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక చోటంట ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడంట. ఆమెకు భార్య ఉందంట, తమ్ముడు ఉన్నాడంట. చూడండి, అయితే ఈ ఆటో డ్రైవర్ చూడండి ఆ కుటుంబాన్ని పోషించడానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి చూడండి పనికి వెళ్ళొచ్చి ఆటో తోలి ఎండలో కానీ అన్నింటిలో చూడండి ఆటో తోలి మరలా ఇంటికి వచ్చి చూడండి ఇంటి దగ్గర చూడండి సంతోషంగా జీవించాలని చూస్తుంటే చూడండి తన భార్య ఆటో డ్రైవర్ యొక్క తమ్ముడితో చూడండి అక్రమ సంబంధం పెట్టుకుని అక్రమ సంబంధం పెట్టుకొని చూడండి భర్తను సరిగ్గా చూడటలేదు, బిడ్డలను సరిగ్గా చూడటలేదు, చూడండి ఆ వ్యక్తితోనే జీవిస్తా ఉన్నాను. ఒక దినాన్ని చూడండి ఇద్దరు కష్టపడి పని చేసి ఇంటికి వస్తుంటే ఇంటికి రాగానే చూడండి భార్యని ఆ తమ్ముడిని చూసి తనకు బాధ కలిగి చూడండి ఒక దినాన ఆ తమ్ముడిని కూర్చోబెట్టి ఆ భార్యను కూర్చోబెట్టి, ఇదిగో ఈ దినం వరకు మీరు ఏదైనా పాపం చేస్తే చేశారు కానీ ఇప్పటి నుంచి ఎటువంటి పాపం చేయొద్దని వాళ్ళిద్దరు ఖండిస్తే ఒక రోజు చూడండి వీళ్ళిద్దరు కలిసి రాత్రి సమయంలో మాట్లాడుకున్నారంట. నీకు అన్న అవసరమా, నాకు ఆ భర్త అవసరం లేదు, మనిద్దరం సంతోషంగా జీవిద్దామని చూడండి ఆ స్త్రీ ఆ తమ్ముడికి చెప్పిన మాటలు బట్టి అంట ఇద్దరు కలిసి ఒక రాత్రి వేళంట తన అన్నని చూడండి కన్ను చూడండి గొంతుకేసి నురివి చంపేశారంట. ప్రియమైన సహోదరి సహోదరు, సొంత తమ్ముడే తన అన్నని చంపేశాడు. ఆమె ఎవరు చెప్పండి?
బయట వ్యక్తి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ బయట వ్యక్తి కోసం చూడండి వివాహం జరిగి చూడండి పది సంవత్సరాలు అయితేమో, కానీ వీళ్ళిద్దరు చూడండి ముప్పై సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో ఇద్దరు అన్నదమ్ములు ఎదుగుతా వచ్చారు. ఒకళ్ళొకళ్ళకి తెలుసు, ఒకళ్ళొకళ్ళు ప్రేమ కలిగి ఉండేవాళ్ళు. చూడండి, తమ్ముడికి ఆకలేస్తే అన్న ఎంతో ప్రయాసపడి కొనిచ్చేవాడు. ఏదైనా దెబ్బ తగిలితే చూడండి అన్నదమ్ములు బాధపడేవాళ్ళు. అలాంటి చూడండి ఒక స్త్రీని బట్టి వీళ్ళిద్దరి మధ్య ఏం కలిగిందంట? పగలంట. చూడండి, సొంత అన్ననే చంపడానికి తమ్ముడు ప్రయాసపడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి లోకం ఎలాగుందంటే పాపంతో నిండి ఉంది. ఆస్తి కోసం చూడండి సొంత కుటుంబంలో తమ్ముడిని అన్నను చూడండి రాళ్లతో కొట్టి చంపిన వ్యక్తులు ఉన్నారు. ఎన్నో వార్తలు చూడండి, ఇదిగో సహోదరుల మీద చూడండి, ఇదిగో సొంత తమ్ముడిని చంపాడను, సొంత అన్నను చంపాడను, ఇదిగో వాళ్ళిద్దరికి సంబంధం లేదను, ఇదిగో సొంత అన్నదమ్ములు మాట్లాడుకోరను. చూడండి చాలా విధానాలు ఉన్నాయి. చూడండి చివరికి రాజకీయాల్లో కూడా ఒకళ్ళు ఒక పార్టీలో ఉంటే ఇంకోళ్ళు ఇంకో పార్టీలో ఉన్నారు. సొంత అన్నదమ్ములే చూడండి ఒకళ్ళకొకళ్ళు పోటీగా ఉన్నటువంటి విధానం. ఎందుకంటే వీరి మధ్య ఏం లేదు, సమాధానం లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని దావీదు స్పష్టంగా ఏం చెబుతున్నాడంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలంట, అది ఎంతో మనోహరం. ప్రియమైన సహోదరి సహోదరులు, కాబట్టి సహోదరుల మధ్య ఏముండాలి? ఐక్యత ఉండాలి. చూడండి, ఐక్యత లేనటువంటి విధానాన్ని బట్టి కయీను చూడండి దేశ అయిపోయాడు. సహోదరుల మధ్య ఐక్యత లేనప్పుడు చూడండి యాకోబు ఏశావు ఇద్దరు దూరం అయిపోయారండి. యాకోబు ఇరవై సంవత్సరాల పైగా తల్లిదండ్రులకు దూరంగా బ్రతికాడండి. ఎందుకు? సహోదరుల మధ్య ఐక్యత లేదు. ప్రియమైన సహోదరి సహోదరులు, కొంతమంది చూడండి ఏశావు విషయంలో కూడా సహోదరులే ఆ ఏశావుని ఏం చేశారంట? క్షమించండి, యోసేపుని సహోదరులు ఏం చేశారంట? అమ్మి వేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకంటే తన తండ్రి యోసేపు కంటే వాళ్ళని ఎక్కువగా చూస్తలేదని. యోసేపుకు చూడండి నిలువుటంగి కొనిచ్చాడని, యోసేపును ప్రేమిస్తున్నాడని, యోసేపును చూడండి చక్కగా చూసుకున్నాడని, యోసేపును చూసి మురిసిపోతున్నాడని, ఆ యోసేపును చూసి చూడండి తండ్రి సంతోషంగా ఉన్నాడని ఏం చేశారంట? ఆ యోసేపునే చంపాలని అరణ్యంలో చూడండి అక్కడ ఉన్న మనుషులకి అమ్మివేసి తండ్రికి చూడండి అబద్ధం చెబుతున్నారు. ఇదిగో గొర్రెలు వచ్చి చూడండి గొర్రెలు కాసే సమయంలో ఈ వ్యక్తిని సింహాలు తినేసినాయి అని చెబుతున్నాడు. ఆ గొర్రెని చంపి ఆ రక్తాన్ని తీసుకెళ్లి తన నిలువుటంగి మీద ఆ రక్తాన్ని పోసి ఇదిగో మన తమ్ముని యొక్క రక్తం అని చెబుతున్నారు. ప్రియమైన సహోదరులు, కాబట్టి సహోదరుల మధ్య ఏముండాలి? ఐక్యత ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు చూడండి, ఎంత ద్వేషించినా గానీ, ఎంత కష్టపెట్టినా గానీ, ఎంత బాధ పెట్టినా గానీ యోసేపు ఎలాగున్నాడంట? ఒక దినాన్ని చూడండి, ఆ అన్నలకి ఆహారం లేదు, తినడానికి స్థితి లేదు, అడుక్కునే స్థితికి వచ్చారు, ఎంతో బాధగా బ్రతుకుతున్నారు, ఆకలి దప్పులతో బ్రతుకుతున్నారు. అలాంటిది ఒక దినాన యోసేపు యొద్దకు వచ్చి ధనాన్ని ఇదిగో కొన్నప్పుడు తన అన్నల మీద ప్రేమతో తాను ఏం చేశాడంట? తన అన్నలు శిక్షించాడండి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, సహోదరుల మధ్య ఏముండాలన్నా ఐక్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి. ఇదిగో అన్నను చూసి తమ్ముడు ప్రేమ కలగాలి, తమ్ముడు చూసి అన్నకు ప్రేమ కలగాలి, అక్కను చూసి చెల్లికి ప్రేమ కలగాలి, చెల్లిని చూసి అక్కకి ప్రేమ కలగాలి. నాకంటే ఎక్కువ సంపాదిస్తుంది, నాకంటే ఎక్కువ చదువుకుంది, నాకంటే మంచి భర్త వచ్చాడు, నాకంటే మంచి భార్య వచ్చింది అనే ఆలోచన ఉండకూడదు. నీ సహోదరుని ద్వేషించకూడదు, నీ సహోదరుని గాయపరచకూడదు, నీ సహోదరుని శోధించకూడదు, నీ సహోదరుని ఎలా పడితే అలాగా బాధ పెట్టకూడదు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా చెబుతున్నాడు. చూడండి, మొదటి యోహానుకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనం చదువుకున్నట్లయితే,
ఎవడైనను
ఎవడైనను
నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి
తన సహోదరుని ద్వేషించిన యెడల
తన సహోదరుని ద్వేషించిన యెడల
అతడు అబద్ధికుడును
అతడు అబద్ధికుడును, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను తను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అనే ఆజ్ఞ ఆజ్ఞను ఆయన వలన పొంది ఉన్నాము.
దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనని ఆజ్ఞను మనం ఆయన యెడల పొంది ఉన్నాము. ఏంటంటండి, ఏం చెబుతున్నాడండి? చూడండి, ఎవడైనా నేను దేవుణ్ణి ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ప్రేమించిన యెడల, తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు ఏమవుతాడంట? అబద్ధికుడు అవుతాడు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎంత భక్తి చేసినా, దేవుని సన్నిధికి వెళ్తున్నా, మారు మనసు పొందినా, దేవుని సన్నిధిలో భక్తిలో ఎదిగినా, నువ్వు నీ సహోదరుని ప్రేమించకపోతే, నీ సహోదరునితో సమాధానం లేకపోతే, నీ సహోదరుని దూషిస్తున్నట్లయితే నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివి అవుతావండి? అబో ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకని ఏమన్నాడు? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి నీ సహోదరుని ద్వేషిస్తే నువ్వు అబద్ధికుడు అవుతావు అన్నాడు. కాబట్టి ఏం చేయాలంట? తన సహోదరుని ప్రేమించిన వాడంట దేవుణ్ణి ఎలాగా ప్రేమిస్తాడు చెప్పండి? కనపడే సహోదరుడి మీద నీకు ప్రేమ కలగకపోతే, కనపడిన సహోదరుని మీద నీకు సమాధానం లేకపోతే, కనపడిన సహోదరుడికి ఇదిగో ఒక అవసరం వస్తే, ఒక బాధ వస్తే నువ్వు తీర్చపోతే, మరి కనిపించని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? ప్రేమించగలవండి? నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని చెబుతున్నాడు. కాబట్టి నీ సహోదరుని నువ్వేం చేయాలి? ద్వేషించాలా, ప్రేమించాలా? చూడండి, ఇదిగో కయీను ద్వేషించాడు కాబట్టి దేశనింపుడైపోయాడు. సొంత తమ్ముడే చంపుకున్నాడు ప్రియమైన సహోదరి సోదరులారా. కానీ యోసేపు చూడండి ఏం చేశాడంట? తన అన్నల్ని ద్వేషించడా? హత్తుకున్నాడండి. తన అన్నల్ని హత్తుకొని ఏడ్చుకున్నాడండి. ఇదిగో మీరు అమ్మివేసిన సహోదరుని నేనే, ఇదిగో మీరు అమ్మివేసినందుకు నాలో బాధ లేదు, ఎందుకంటే దేవుడు మీకు ఆహారం ఇవ్వడానికి నన్ను ఇలా చేసాడేమో. ఎన్ని నిందలు పడినా, ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని బాధలు పడినా తన అన్నల్ని ద్వేషించాడండి? ద్వేషించలేదు ప్రియమైన సహోదరి సహోదరు. కాబట్టి యోసేపు ఫలించినటువంటి కొమ్మలాగా ఉన్నాడంట. కాబట్టి ప్రతి మనుషుడు తన సహోదరుల విషయంలో, తన సహోదరుల విషయంలో ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులు. ఎందుకంటే మనం కనిపించే చూడండి మనిషినే ప్రేమించకపోతే కనపడిన దేవుణ్ణి ప్రేమించలేము. అందుకనే దేవుడు దాన్ని ఒక ఆజ్ఞ చేశాడు. చూడండి, ఇదిగో అన్నదమ్ముల మధ్య భేదం కలిగింది. చూడండి, యాకోబు ఏశావు విషయంలో భేదం కలిగింది. చూడండి, మరలా అన్న దగ్గరికి వెళ్తున్నటువంటి సమయంలో అన్న కోసం చూడండి అనేకమైన గొర్రెలు, అనేకమైన ఆడుగాడిదలు, అనేకమైన పశువులు తనకు చూడండి ఇదిగో కానుకిస్తుంటే అన్నేమన్నాడు? అయ్యా ఏమన్నాడండి? ఆది కాండం ముప్పై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకున్నట్లయితే,
అప్పుడు ఏశావు
అప్పుడు ఏశావు సహోదరుడా,
సహోదరుడా, నాకు కావలసినదంతా ఉన్నది,
నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకోమని చెప్పాను.
ఇది నీకే, చెప్పెను.
మనమైతే ఏం చేద్దామండి? నాకు ఆ స్థలం కావాలి, నాకు ఆ పొలం కావాలి, నాకు ఆ ఇల్లు కావాలి, వాడికి అసలు ఏమి ఇవ్వద్దంట. నేను సంపాదించావా అంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చిన్నప్పటి నుంచి నన్ను సరిగ్గా చూడలేదు, వాడినే బాగా చూశారు, వాడినే చదివించారు, కాబట్టి ఇవన్నీ నాకు కావాలి.
చూడండి, ఆశీర్వాదాన్ని చూడండి యాకోబు తీసుకుంటే చూడండి, కొన్ని ఏళ్ల తర్వాత అంట ఈ అన్నదమ్ములు దూరమైన తర్వాత వీరి మధ్య ఏం కలిగిందంట? ప్రేమ కలిగిందంట. తన అన్నను చూసి యాకోబు చూడండి ఏడు మార్లు నమస్కరించాడంట. ఏడు మార్లు చూడండి నమస్కరిస్తే, ఏడు మార్లు చూడండి నేల పడి సాగలు పడితే తర్వాత చూడండి ఈ ఏశావు ఏమంటున్నాడు, అయ్యా నాకు కావాల్సినంత ఉంది, నీది నీవే ఉంచుకోమన్నాడు. వీళ్ళ మధ్య ఏం కలిగిందంట? ద్వేషం పోయిందంట. ఏమొచ్చింది? ప్రేమ వచ్చింది. ఎప్పుడంటే యాకోబు దేవుడి దగ్గర ప్రార్థించాడు, అయ్యా నన్ను ఆశీర్వదించని ప్రార్థన చేశాడు. ఎందుకంటే అన్న విషయంలో సమాధానం ఉండాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో కూడా ఏముండాలి? ప్రేమ ఉండాలి. కాబట్టి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. చూడండి, సహోదరులందరూ కలిసి ఉంటే ఎవరైనా మనల్ని ఏమైనా చేస్తారండి? ఒక శత్రువు వచ్చాడనుకో, సహోదరులు అందరూ కలిసి ఉంటే ఏమైనా చేయగలుగుతారా? అన్నదమ్ముల మధ్య సమాధానం లేకపోతే చూడండి, అన్నను కొడుతుంటే తమ్ముడు రాడు, తమ్ముడు కొడుతుంటే అన్న రాడు. కొట్టుకొని వాడిని కొట్టుకుంటే కొట్టుకొని అనుకుంటారు. సహోదరుల మధ్య సమాధానం ఉండదు ప్రేమ. వాడిని అట్టాకి కొట్టాలి, ఆమెను అలాగే చేయాలి అంటారు ప్రేమ. చూడండి, ఎండ్రకాయలు ఉంటాయి తెలుసా అండి? ఎండ్రకాయలు అండి, వాటిని చూడండి ఒక ట్యాంకీలో, వాటర్ ట్యాంకీలో వేసుకెళ్తా ఉంటారండి లారీలు. ఆ వేసుకెళ్లే సమయంలో చూడండి, ఆ ట్యాంకీలో పెట్టినప్పుడు వాటన్నిటిని నింపినప్పుడు ఆ వాటర్ ట్యాంకీ పైన మూత వేయరండి. ఎందుకని చెప్పండి? మామూలుగా పైన మూత అయిపోతే ఆ ఎండ్రకాయలు బయటికి వెళ్ళిపోయి తప్పించుకుంటే లేదా? తప్పించుకుంటే లేదు చెప్పండి. కానీ చూడండి, ఆ ట్యాంకీకి మూత పెట్టరు. ఎందుకంటే ఒక ఎండ్రకాయ పైకి వెళ్తుందంటే ఇంకొక ఎండ్రకాయ కింద నుంచి ఏం చేసిందంట, పైకి వెళ్ళేదాన్ని కింద పడేసింది. అదే చీమలు చూడండి, ఒక ఆహారం విషయంలో ఏం చేస్తాయి? పది చీమలు కలిసి ఆహారాన్ని చక్కగా తీసుకెళ్తాయి. ఎండ్రకాయలు అయితే ఒక ఎండ్రకాయ పైకి ఎక్కితే ఇంకోటి దాన్ని కిందకి లాగుద్ది. అంటే వీటిలో ఏం లేదు, సమాధానం లేదు. సహోదరుల మధ్య సమాధానం కలిగి ఉండాలి ప్రియమైన సహోదరి సహోదరులు. ఆ చీమలు చూడండి, వాటి ఆహారం విషయంలో చక్కగా అన్నీ కూడుకొని ఆహారాన్ని తీసుకొని పోతాయి. అవి సమృద్ధిగా బ్రతుకుతాయి ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి నీ జీవితం ఎలా ఉండాలంటే సహోదరులతో సమాధానం కలిగి ఉండాలి.
వాళ్ళకి మాకు మాటలేవండి, మేము వాళ్ళతో మాట్లాడము, వాళ్ళకి అసలు మేము పలకరీయం, వాడెవడు మేము ఎవరు, ఒక తల్లికి మేము పుట్టలేదంటారండి కొంతమంది అయితే. అన్నదమ్ములు అన్నదమ్ములే తిట్టుకుంటారండి. లేరండి అన్నదమ్ములు తిట్టుకునే వాళ్ళు లేరా? మరి వీళ్ళు ప్రార్థనకి వెళ్తారు, క్రైస్తవులు ఉంటారు, అయినా కానీ సమాధానం ఉండదు. అందుకని దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఏం చెబుతుందండి? సహోదరుణ్ణి ప్రేమించాలంట. కనపడే సహోదరుని ప్రేమించకపోతే కనపడిన దేవుణ్ణి ఎలాగా ప్రేమిస్తామంటుంది ప్రియమైన సహోదరి సహోదరు. కాబట్టి ఏం చేయాలి? ఈ సహోదరులతో సమాధానం ఉండాలండి. వాళ్ళు ఆత్మీయంగా ఉన్న శరీరపరమైన సహోదరులైనా కొంతమంది చూడండి ప్రార్థనకు వస్తారు, మందిరంలో ఉన్నటువంటి తోటి సహోదరుల్ని వాళ్ళ వందనాలు చెప్పేది, వాళ్ళ పలకరించేది, వాళ్ళ పక్కన కూర్చునేది, వాళ్ళతో మాట్లాడేది ఏంది అనుకుంటారు ప్రియమైన సహోదరి సహోదరులు. తోటి ఆత్మీయ ఆత్మానుసారమైన సహోదరులతో కూడా ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు చూడండి నీ జీవితం ఏమైందన్నా దేవుని యందు చూడండి ఫలించేదానిలా ఉంటుందండి. యోసేపు తన అన్నల విషయంలో వాళ్ళు ఎంత చేసినా కానీ నన్ను ప్రేమించాడు ప్రేమైన సహోదరి సహోదరు. కాబట్టి ఫలించే కొమ్మలాగా ఉన్నాడు. కాబట్టి నీ సహోదరుని నువ్వు ప్రేమించినట్లయితే, నీ సహోదరుడు ఐక్యత కలిగి ఉన్నట్లయితే ఎలాంటి శ్రమ నుంచి అయినా ఎలాంటి బాధ నుంచి అయినా విడిపించగలుగుతావు. కాబట్టి అటు విధంగా జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ చిన్ని మాటలు దేవుడు తన వినికిల్లో జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరికి వందనాలండి.